ఏంట్రా గొడవ చేయకున్నారు గాయత్రి ఎవరు వచ్చారంటే తలుపుతే రండి రండి ఎవరు ఏం కావాలి గుడ్ మార్నింగ్ సార్ గుడ్ మార్నింగ్ నేను మాయా టీవీ నుంచి వస్తున్నాం మాయా టీవీ yes sir ఈ పేరు నేను ఎక్కడ వినలేదే అసలు ఉంటే కదా విన్నాను అప్ప ఛానల్ లేండి ఆహా ఆ ఉగాది నుంచి వస్తున్నా yes ఈ ప్రోగ్రామ్ మేము కొత్తగా స్టార్ట్ చేశాం దానికి మీలాంటి మేధావుల హెల్ప్ చాలా కావాలి సార్ మేధావులంటే మీరే ఐ సీ ఎక్స్ మీ లోపలికి రావచ్చా ఎవరండి వీళ్ళు మాయా ఛానల్ అని కొత్తదిలే అక్క నుంచి వచ్చారు అలాగా అయితే నేను మేకప్ వేసుకురానా టీవీలో బాగా కనిపించొచ్చు రెడీ రండి పర్వాలేదు అలాగే మరి నేనేం మాట్లాడాలి చెప్తే ముందుగా ప్రిపేర్ అయిపోతాను మన సొసైటీలో దోపిడీలు దొంగతనాలు ఎక్కువైపోయిన కదండి అవునండి అయితే దాని మీద మేము ఒక స్పెషల్ ప్రోగ్రామ్ ప్లాన్ చేసి ఆ ప్రోగ్రామ్ పేరు వెనక్కి తిరిగి చూడకు డోంట్ సీ హర్ బ్యాక్ జనం తల తిప్పి వెనక్కి చూస్తే ముందు దొంగలు దోచుపోతున్నారని నా టైటిల్ పెట్టాం చాలా యాప్ టైటిల్ పెట్టారండి చాలా బాగుంది పబ్లిక్ ఇరగబడి చూస్తారు ఇప్పుడు మిమ్మల్ని మేము కొన్ని ప్రశ్నలు అడుగుతాం మేము వెనకంజ వేయకుండా మనసులో ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కరెక్ట్ మరి నేను నాతో పాటు నా భార్య మా అబ్బాయి గోవిందు మా అమ్మ ఈ ఫ్యామిలీ మొత్తం ఉండొచ్చా మీ ఫ్యామిలీ ఏంటండి అండర్స్టాండింగ్ ఉంటే పక్కింటి ఫ్యామిలీ కూడా ఉండొచ్చు మీ ఫ్యామిలీ మొత్తం సోఫాలో కూర్చుంటారు ఇంటర్వ్యూ జరుగుతుంటుంది వీళ్ళు బ్యాక్ డ్రాప్ లో సింబాలిక్ గా దో చేసుకుంటున్నట్టుగా సామాన్లన్నీ మోసుకెళ్ళిపోతుంటారు వెరీ గుడ్ స్క్రీన్ ప్లే మరి సామాన్లు అది మా సామాన్లు తెచ్చి డెకరేట్ చేసేసరికి టైం వేస్ట్ అవుతుంది అంచేత మీ సామాన్లే మేము మోసుకెళ్తాం అయితే రెడీ అవ్వండి శ్రీనివాస్ సగలు రాత్రి తేడా లేకుండా విరివిగా దొంగతనాలు జరుగుతున్నాయి కదా ఇలా క్రైమ్ రేట్ పెరగడానికి కారణం ఏంటంటారు అంటే చూడండి గారు సాధారణంగా మీరు పట్టుచీరలో నగలు బీర్వాల పెట్టి తాళం వేసి ఆ తాళాన్ని భద్రంగా దాచుకుంటారా? అవునండి. మీరు జాగ్రత్తగా రహస్యంగా దాచుకున్నామని అనుకుంటారు కానీ దొంగలు ఇట్టే కనిపెడతారు. ఆఫ్ సపోజ్ మీరు తాళాలు ఎక్కడ దాస్తారు? నేను కిచెన్ లో లక్ష్మీదేవ ఫోటో వెనక దాస్తానండి. చిక్కబొక్కు చిక్కబొక్కు రేలే. శ్రీనివాస్ గారు ప్రభుత్వం ఈ నేరాలను అరికట్టడానికి తగినన్ని చర్యలు తీసుకోవట్లేదని మీరు భావిస్తున్నారా అంటే ప్రభుత్వం కొంచెం గట్టిగా వ్యవహరించి పటిష్టమైన చర్యలు తీసుకోవాలని జస్ట్ ఇప్పుడే వచ్చేస్తాం ఓకే మీరు చాలా ఓపిగ్గా మా ప్రశ్నలకు సమాధానాలు చెప్పినందుకు మాయా టీవీ తరఫున మా కృతజ్ఞతలు ఐ యామ్ వెరీ హ్యాపీ మీరంతా ఒకసారి ఆ గదిలోకి వస్తే మీ ఫ్యామిలీ క్లోజప్పులు తీసి మా ప్రోగ్రాం చివర్లో వేసుకుంటాం అలాగే అండి లోపలికి పదండి చంద్ర తినిండి మళ్ళ చమట పడతాయి అవడరా వీడు కాలేజ్ అమ్మాయి వెళ్ళా కొలుస్ తొక్కుకొని పారిపోతుంటే నేను వెంటపడి పట్టుకున్నా సార్ వెరీ గుడ్ దొంగ నాయాల నా పేరు దుర్గా ప్రసాద్ రాక్షసుళ్ళ రక్తం దောက်తాను వెండిiske అప్ లైండి టైం ఉన్నప్పుడు మళ్ళీ రెండు వికుదాం మీరేవరు ఎవరుంటే ఏడుస్తామేటే నా పేరు మన్మథరావు నా భార్య తప్పిపోయిందా లేదండి లేచిపోయిందా లేదండి మరి ఏమైందయ్యా ఊరు వెళ్ళిందండి వెళ్ళాం ఊరు వెళ్తే హ్యాపీయే కదా అది కాదండి మా ఇంట్లో దొంగలు పడి మా ఆవిడ నగలు ఎత్తుకుపోయారు తను వచ్చిందంటే నన్ను ఉతికి కంప్లైంట్ చేయడానికి వచ్చాను సార్ మీరెవరు నా పేరు కే శ్రీనివాస్ ఇది నా కూతురు కిరణ్ మై మా అబ్బాయి మా ఆవిడే వెనకాల వస్తున్నారు ఫ్యామిలీని పరిచయం చేయడానికి పోలీస్ స్టేషన్ రావాలా అది కాదండి నిన్న ఉదయం మా ఇంట్లో దొంగతనం జరిగింది టీవీ ఇంటర్వ్యూకి వస్తున్నామని చెప్పి మమ్మల్ని అమ్మించి ఇంట్లో సొత్తంతా అంతా దోచుకుపోయారు టీవీ నుంచి వచ్చామని చెప్పి కెమెరా ముందు పెట్టేసరికి మీలాంటి వాళ్ళు గుళ్ళు పాయి తెలియదు చదువుకున్న వాళ్ళు ఉన్నారు కామన్ సెన్స్ లేదు అంటే ఫ్యామిలీ మొత్తాన్ని ఒకసారిగా టీవీలో చూసుకోవచ్చు కదా అని ముచ్చట పడ్డాను మొత్తం దోచుకెళ్ళి మీరు పోలీసులు కదా దొంగలు ఇట్టే పట్టేసుకోగలరు దొంగలు పట్టుకోవడం ఒకటే నా పని తీవ్రవాదులు పట్టుకోవాలి మినిస్టర్ అదే అదే బందోబస్తు చేయాలి ఎన్ని పనులు అనుకున్నాను మాకు సరే రిపోర్ట్ రాసివ్వండి దొరికితే డొక్క చింపేస్తాం చూశారుగా మా సారు సిన్సియర్ స్ట్రిక్ట్ ఆఫీసర్ కాబట్టి మరీ కష్టపడిపోతున్నారు మా సార్కి పోలీస్ ఫోర్స్ లో పెద్ద పేరు ఎవరికి భయపడరు ఫుల్ వచ్చినా పీస్ఫుల్ గా నా బేటైపు అబ్బా ఎక్కడ్రా మీ సారు లేడా ఇప్పుడే మా సీఎం గారికి వెళ్ళారు గుడ్ మార్నింగ్ మేడం నేనే మీకు ఫోన్ చేసింది పద్మా నటరాజన్ గారు అబ్బాయిని ఎందుకురా వీళ్ళని లాకప్ లో వేశారు వీళ్ళు ముగ్గురు ఒకే బైక్ మీద ట్రావెల్ చేస్తుంటే సార్ చూసి అందుకని అరెస్ట్ చేస్తారా ఏమనుకుంటున్నాడు రా మీ సారు వాడి అంత చూస్తాను వీడిని మేడం నా పేరు కూడా చెప్పండి మేడం నువ్వేం చేసావు ఆ అమ్మాయి మేడలో కొత్త చైన్ చూసి మోడల్ బాగుంది మా సిస్టర్కి కి చేద్దామని జస్ట్ నమూనా తీసానంటే పట్టుకోండి ఆపలేసేసారు మీ సార్కి పూర్తిగా మతిపోతుంది సెంటిమెంట్స్ అటాచ్మెంట్స్ ఏం లేవు వాడిని వదిలే రాగానే ఇంటికి తొందరగా తగలడం మనం ఆలస్యమైందో వాడి అంత చూస్తాను ఎవరండి కలెక్టర్ గారి భార్య మినిస్టర్ గారు భార్య చాలా పవర్ఫుల్ పర్సనాలిటీ మా సిఐ గారి వచ్చిన పీస్ఫుల్ గా నవ్వే టైప్ చాలా బాగుంది నమస్కారం అండి నా పేరు గుండూరు అండి మా ఊరు కోలంకండి పత్రికల్లో ఆత్మహత్యలు రాస్తుంటానండి అర్థమైంది అండి నమస్కారం అండి నాలుగు నెలల క్రితం నేను పంపించిన కదా అది చేయలేదు తిరిగి పంపించలేదు కథ పేరేంటి ఆత్మహత్య ఆత్మహత్య కథలైతే ఇది ఆఫ్ సీజన్ ఇంకా టైం పడుతుంది ఎన్నాళ్ళు చెప్పలేమండి పోని సుమారుగా చెప్పండి చెప్పలేం ఏదో ఓటి చెప్పండి అది చెప్పలేమండి వీడోడు బాబు మీ మీద చాలా గొప్ప వచ్చేస్తుంది నాకు ఇదిగో నేను చచ్చాకైనా వచ్చేస్తారా తప్పకుండా మీరు పోయిన మరుక్షణం వచ్చేస్తాం ముందు మీరు ఆ పని చేయండి నేను ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయి రెండు నెలలు అయింది మీ కోటే గారి పాలించాను ముఖ్యంగా మీ తాతయ్య సోమయాజు గారు ఇచ్చిన మర్యాద

ఆ సార్ భద్రాచల నుంచి నేను లాంచీలో వస్తూ కోటేగర్ పాలెం వెళ్ళాను అది మామూలు గ్రామం కాదు సార్ ఆ కోటేగర్ సంబంధించిన డీటెయిల్స్ కొన్ని ఇందులో రాశాను మీరు ఒకసారి చూస్తే నేను ఆ నెల క్రితం హత్య అనే కథ పంపించాను అది ఇంతవరకు హత్య లేదు హత్య ఎస్ సార్ అడుగుతున్నందుకు ఏమనుకోద్దే ఏమనుకోను మీరు బతుకున్నారా చచ్చిపోయారా నువ్వు చెప్పిందంతా వింటుంటే నాకు నాకేమనిపిస్తుందో చెప్పనామ్మా ఆ గ్రామం ఆ ప్రజలు అంత పవిత్రంగా ఉన్నారంటే కారణం ఆ కోటయ్య గారే అవును సార్ ఆయనకు సంబంధించిన వివరాలు ఇంకొంచెం సంపాదిస్తే బాగుంటుందమ్మా కరెక్ట్ సార్ నేను అదే అనుకుంటున్నాను మీరు ఓకే చేస్తే మళ్ళీ వెళ్ళి కోటయ్య గారి వివరాలన్నీ కలెక్ట్ చేసుకొస్తాను అలాగే చేయమ్మా ఆల్ ది బెస్ట్ సారీ అండి నా పేరు ఐశ్వర్య రాయలేదా వీడెవరు భలే జోగ్గా మాట్లాడుతున్నారండి ఏమండి విజయవాడ నుంచి ఇంటర్వ్యూ కని వచ్చాను మీ పక్కనే ఉండే మా రిలేటివ్ తాళం పెట్టి ఊరెళ్ళారట సారీ హ్యాండ్సమ్ అందామనిపించి బాగుండదేమోనని అలా అన్నాను మీరేమనుకోకపోతే పది నిమిషాల్లో స్నానం చేసి ఇంటర్వ్యూకి వెళ్తాను మీకు ట్రబుల్ ఇస్తున్నందుకు సారీ హృతిక్ మిమ్మల్ని చూశాక అలా పిలవాలనిపించింది తప్పైతే హ్యాపీగా ఉంటుంది అదే ఒక్కసారిలా వస్తారా ప్లీజ్ వాట్ కెన్ ఫర్ యూ చెప్తా చెప్తా షాంపూ అయిపోయింది కొంచెం తెచ్చి పెడదురు ఓకే వన్ మినిట్ ఫారన్ షాంపూ ప్యాకెట్ సార్ చీప్ లో ఇస్తాం ప్యాకెట్ కరెక్ట్ ఐదు వందల రూపాయలు రెండు కొంటే ఒకటి ఫ్రీ ఎన్ని ఇమ్మంటారు టైం ఒకటి తీసుకుంటా అర్జెంట్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ చాలా థ్యాంక్స్ అండి మీకు ట్రబుల్ ఇచ్చాను నో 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 ఇట్స్ ఓకే ఏమండి

ఇదిగో సోపు కొత్త రకం బాగా రుద్దుకో బాగుంటుంది ఒరేయ్ ఇప్పుడు అమ్మాయిలు బిజినెస్ జరుగుతున్నాడు మాకు కన్ఫర్మేషన్ వచ్చింది కన్ఫర్మేషన్ కన్ఫర్మేషన్ యూ ఆర్ అంటర్ వర్క్ సార్ సార్ నాకేం తెలియదు సార్ స్నానం చేస్తానంటే సరే అన్నాను సంసారం చేస్తానంటే సరే అనేస్తా ప్లీజ్ సార్ ఈ ఏరియాలో ఫరువు పోతుంది సార్ పోలీసులు ఇంటి భయం సార్ మా ఫాదర్ లాగప్పుడు ఎత్తు బ్రదర్ ఎన్కౌంటర్ ఎత్తు టోటల్గా గా నా లైఫ్ స్పాయిల్ అయిపోతుంది సార్ సార్ మీకు ఏం కావాలన్నా ఇస్తా సార్ ఆగు ఏ మిగిలిన బ్యాలెన్స్ వాడికి చెప్పు నాకు చెప్పరా సార్ మీకు ఏం కావాలన్నా తీసుకోండి సార్ ఇంట్లో ఉన్న ఫర్నిచర్ గోడకున్న ఫోటోలు మంచి ఇంట్లో చెంపులు ముందు దగ్గర నుంచి ఏ పెట్టిలో దాచుకున్న క్యాష్ అన్ని తీసేసుకోండి సార్ నన్ను వదిలేండి సార్